ఎక్కింది రెండు రోజులే.
మ్మ్హ.
దొడ్డు బాగుందంటే రెండు మీటర్లు కొద్దిగా మనం ఇగో ఈ తలకాయ దాకుంటుంది. మా పిల్లాడు ఎక్కువ దిగుమంటే దిగుతాడు.
ఒక్కసారి మన వాళ్ళు వీళ్ళు జర వాళ్ళను ఆ, ఎగ్గి అట్లా కాదు, ఇటు దాన్ని ఇటు వల ఎగ్గితే మనం ఇటు తీసినాం.
దిగ్గమంటారా? అబ్బో ఏనా మనము కట్ట
మన ఆహా, ఇక్కడ దాకా పోతే కొంచెం గిడి దాకా ఇప్పుడు సపోర్ట్ బట్టి మనం ఏం చేస్తామంటే
ఒడ్డుకు ఒడ్డుకు దిగితే వల గుంజుకుంటే కానీ మన జీప్ పోయి మళ్ళీ తేవాలి జీప్లో. వాడు పట్టుకొని వస్తాడు ఎంబడి.
సేమ్ అక్కడ దాకా మళ్ళీ అన్నట్టు పోయిరాపు అది ఒకటి పోయి- ఆ.
వాటర్ ప్లాంట్ దగ్గరికి పోతే ఒకటి పెద్దగా అది కొండి ఉన్నది ఉంది. ఫస్ట్ పోయిన దగ్గరికి పో, ఆయన తీసుకొస్తాడు అది. ఆ కొండితో దిగచ్చు.
మట్టున్న చూసినావా? మట్టను పట్టుకొని లోపలికి లోపలికి గో.
ఇగో దీన్ని పట్టుకొని దిగు, దీన్ని పట్టుకో,
అన్న సీనా జారుతుంది అన్న అది.
నేను పట్టుకుంటా.
మెల్ల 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 కొంచెం సపోర్ట్ పట్టుకో.
వచ్చింది అన్న. అరే ఇది భలే తెచ్చినా.
మూలాలు కొట్టి తీసుకొచ్చిన.
అరే సూపర్
ఆ, ఏ అక్కడ
పాములు పడుతున్నాం, పాములు పడుతున్నా అన్న.
సీను గిట్ తీసుకో దాన్ని కొంచెం ఎక్కడంటే మన జాలి.
సూపర్ ఇది. పాములు పడుతుంది సీను తినండి. పాములు పడుతున్నాయి.
ఇంకో ఇంకోటి ఏదో ఇంకోటి ఏది సపోర్ట్ గది
చనిపోయింది, చనిపోయింది అది.
మింగనిస్తానా?
చనిపోలే, చనిపోలే, బతికే ఉంది.
లేదా
నువ్వు తీస్తారు అట్లనే.
నేను లేనా? మింగనిస్తాను.
ఆ, ఈ కట్టు ఉంది ఉంది అబ్బా. హ్యాపీ లైవ్ మంచి కత్తెర కత్తెర ఉందా అబ్బా బ్రదర్?
కత్తెర ఉందా?
నువ్వు ఆడుకొని కట్ చేస్తావా?
ఏ చేద్దాం ఏదో ఒకటి.
పోయి కత్తెర రేపు బండి ఉందా అమ్మ?
ఎట్లా కట్ చేస్తావా అది?
ఏమన్నదా? గిడ ఎవరన్నా అడుగు, కత్తెర అడుగు.
కాదు, ఇటు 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 లాగిన తర్వాత ముజ్జు
ఇది పట్టుకో, దీంతో తెగుతుంది.
కాదు కాదు, సీను అక్కడిది కట్ చేస్తే మరి మా ఈ మొ- మొత్తానికి ఏది కాదు ఇక మరి.
ఇది పోదు, ఇది మన
దాన్ని ఏమనకు, ఇటు సైడ్ కట్ చేయి, దూరం పెట్టు గుంజు.
షార్ప్ ఉందా కొడలి?
ఫుల్ షార్ప్ ఉంటుంది గుంజు, గుంజుతుంది అదే తెగుతుంది.
మెల్ల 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 మళ్ళీ మనం
అది
నేను వస్తాను, ఇబ్బంది ఏం లేదు.
నువ్వురా.
ఇవి అన్న మంచి అవి మెల్ల దొరకడు, నువ్వు మీదికి తెచ్చుకో.
పాపం
సరే ఇటే ఇడిసే పెడతారు మరి తెంపేసి ఇళ్ళకి ఇక.
ఎటు ఇడిచి పెడతావు నీళ్ళలో పోతే.
ఇట్లా గట్టిగా బండరాడు.
బాగాది
అన్న ఎవరు
నీ ఫోన్ ఏది? నాకైతే తీయలే.
Right, very good.
ఏ దొరకబట్టిండు.
అది వెళ్తలేదు భయ్, అది వెళ్తలేదు.
అదే కట్ చేయాలి.
ఇగో గిదాంతో వెళ్తుందా? ఇదాంతో అవుతుందా?
లేదు లేదు, వీళ్ళు రాకముందు చంపితే ఏం కాదు. ఇలా
టైట్ అవుతుంది అన్న.
ఓ గిల్ల ఇక్కుంది.
అయ్యి టైట్ అవుతుంది భయ్ కొద్దిగా. మీరు కొంచెం ఒకటి చేసింది చేసిండ్రు, ఇది ఒకటి చేస్తే
ఈ తలకాయ గిర పట్టుకుంటారా మరి?
అబ్బా ఇక పోయి పోయి మాకు నువ్వు పట్టుకుందిరా బాబు.
అది కడి. రైట్ రైట్
పట్టుకున్నాడు ఇక అయిపోయింది.
అవును, తీస్తారు కానీ కొద్దిగా.
మొన్న ఒకటి ఇట్లనే ఇగ్గి పడేసిన.
బాబు. హలో,
అన్నీ చుట్టుకున్నాయి అన్నట్టు. అది వలలు అంతా ఎట్లయిందంటే రోల్ అయిపోయి ఉన్నది దాని చుట్టూ పాపం.
ఇది తెంపు, ఇది తెంపు, నువ్వు తెంపు, నేను చెప్తా.
తెంపుకుంటే
అట్లనే ఫ్రీ చేసుకుంటావు, అదే అవుతుంది. తెంపు, నువ్వు దీన్ని పట్టుకో, నేను ఇడిచిపెట్టాల్సి వస్తుంది మరి.
అదే అంటున్నా మరి.
అది ఆయన పోయే.
అదే అదే
ఇప్పుడు అది దానికి చుడుతుంది చూడాగు. ఆగు ఆగు సీను సీను
మెల్ల మెల్ల. రైట్. ఇగో ఇది కట్టే, ఈ బాబు కట్టించుకో ఇక నువ్వే.
అయిపోయిందా సార్?
దానికి ఇది
బాగా బయటకు వారి
ఉన్నారు ఉన్నారు.
అబ్బాయి అటువారి అటువారి సీను అట్లే ఉండని.
నువ్వు పట్టుకొని వచ్చి
మెల్ల మెల్ల,
ఏంటమ్మా చూస్తావా? అదే అదే
నోరు దొరకవచ్చు. కత్తి గిన్నె ఇచ్చేయి రబ్బా.
ఇది తీయాలన్నా? ఇది ఇది తీసేద్దామా?
ఇగో ఇది చూడు,
ఇది తీసేద్దామా? ఇది రాడు తీసేద్దామా?
ఉండు ఉండు, తీసేస్తే కరుస్తుంది అది. అట్లా గట్టిగా కొరుకుతుంది.
ఏమన్నా హార్మ్ఫుల్లా?
ఇట్లా చుట్టేస్తుంది అది.
సేఫ్
ఆ?
Don't disturb.
కొరుకుతుంది.
కరిస్తే మనకు నిష వస్తుంది, నిషా నిష ఎక్కుతుంది.
ప్రాబ్లం వస్తుంది అయితే. ఉండు సీను, జాగ్రత్త. చేతికి అస్సలు గ్లౌజ్ వేసుకోలే నువ్వు.
ఇప్పటిదాకా తలకాయ నేనే పట్టుకున్నా,
ఉండ తోకే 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 అమ్మా తోకి.
మనకు అలవాటు ఉంది.
ఇగో ఇటు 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 ఆగు సీను.
బాగా కుస్తుంది కుస్తుంది, మెల్ల మెల్ల మెల్ల.
మేడం దాన్ని
వెంకటేష్ పట్టుకో మళ్ళీ.
తోకతో రావాలి.
మీద పట్టుకోరు, మీద పట్టుకోరి.
మీద మీద మీద
ఫోల్డ్ చేయి, ఫోల్డ్ చేయి, తొందరగా ఫోల్డ్ చేయి, లేకపోతే ఆగదు అది. బస్ అంతే,
కట్టాలి
కట్టాలి, కట్టాలేదన్న.
కడితే అయిపోతుంది.
ఒక తాడుందా బాయ్ సార్? తాడు
ఇక మీరు అట్లా
ఏ అట్లా పట్టుకుంటా.
అట్లా పట్టుకోరాదు, ఎంతసేపు ఉంటుంది అది.
అన్నీ మన తేవాలి కదా ఇట్లా.
అల్లు అల్లు అల్లు
నడు, మన కర్ర పట్టుకో.
అలా
షూలే సార్.
ఒక అమ్మ ఒక తాడియరా, కొద్దిగా ఒక తాడియరా చిన్న సమాచారం మేరకు మన శ్రీనివాస్ గారు, నవ తెలంగాణ రిపోర్టర్ గారు, నమస్తే తెలంగాణ సారీ.
నమస్తే తెలంగాణ.
సో వారు రిపోర్టర్ గారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు మా డిఎఫ్ఓ గారు నాకు ఫోన్ చేస్తే ఇమీడియట్గా వచ్చి ఇక్కడ ధరూర్ క్యాంప్ అంటారు దీన్ని, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో చూస్తే ఆ వాటర్ ఫ్లోలో దీనికి కొండ చిలువ అనేది ఒకటి మేము పట్టుకోవడం జరిగింది. అది ఎందుకు అంటే చేపలు, చిన్న చిన్న చేపలు, సో అటువంటి ఫుడ్ ఫీడింగ్ కోసం అని వస్తూ ఉంటుంది. సో జనరల్గా దాని హార్మ్ఫుల్ ఏం కాదు, బట్ ఏంటంటే అది బురద నేలల్లో అట్లాంటి పరిసర ప్రాంతాల్లో తిరుగుతుంది కాబట్టి మేము దాన్ని క్యాప్చర్ చేయడం జరిగింది. మళ్ళీ సేమ్ న్యాచురల్ ఫారెస్ట్లో మేము వదిలివేయడం కూడా జరుగుతుంది. సో దానివల్ల ఏం హార్మ్ఫుల్ ఏం కాదు అందరికీ.
ఎంత పొడవు ఉంటుంది?
ఇది ఒక టూ మీటర్స్ పొడవు అప్రాక్సిమేట్గా ఉంది, రెండు మీటర్ల పొడవు ఉంది. సో దానివల్ల ఏం ఇబ్బంది ఏం లేదు, మేము క్యాప్చర్ చేసాం. మా బీట్ ఆఫీసర్ గారు చాకచక్యంగా దాన్ని ప్రత్యక్షంగా పట్టుకొని మంచి దాంతో మేము సేకరించి మేము ఫారెస్ట్లో వదిలేయడం జరుగుతుంది.
మీ పేరు సార్?
నా పేరు Srinivas, deputy range officer, Jagtial.